నా పేరు doctor CL Venkat Rao. Star fruit ఏంటిది? స్టార్ ఫ్రూటు ఇది అసలు మీరు పేరే వినుండరు. పట్టణాలు నగరాల్లో ఉండేవాళ్ళు కూడా ఈ పేరు వినుండరు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళకి ఇది దొరికే అవకాశం తక్కువ. ఈ స్టార్ ఫ్రూటు నక్షత్ర ఆకారంలో ఉంటుంది, అందుకే స్టార్ ఫ్రూట్ అన్నారు. దీన్ని కరోంబాలా అని, అంబనంకాయ అంటారు. స్టార్ ఫ్రూట్ అనేది ఇంగ్లీష్ పేరు, కరోంబాలా అని, అంబనంకాయ అంటారు. ఇది పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది, నోరు ఊరిస్తూ ఉంటుంది. ఇది చైనాలో ఎక్కువ ఉంటుంది. చైనాలో బాగా ఎక్కువ పండిస్తారు, వాడతారు. ఫిలిప్పైన్స్, ఇండోనేషియాలో కూడా దీన్ని పండిస్తారు, వాడతారు. ఇప్పుడిప్పుడే భారతదేశంలో కూడా ఈ స్టార్ ఫ్రూట్ యొక్క మహిమలు తెలుసుకుని ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు తెలిసి మనం కూడా స్టార్ ఫ్రూట్ని భారతదేశంలో పండిస్తున్నాం, వాడుతున్నాం. దీంట్లో నీరు అధికంగా ఉంటుంది. ఎట్లయితే పుచ్చకాయ, కర్బూజకాయలో నీరు అధికంగా ఉంటుందో, మరి కీరా దోసకాయలో నీరు అధికంగా ఉంటుందో, దీంట్లో కూడా చాలా అధికంగా ఉంటుంది. ఈ నీరు అధికంగా ఉండటం వల్ల ముఖ్యంగా వేసవి కాలంలో వేసవి తాపాన్ని నుంచి, వడదెబ్బ నుంచి నివారించటానికి ఉపయోగపడుతుంది. ఇది చెమట పట్టి వేసవి కాలంలో దప్పిక ఎక్కువ అవుతుంది, నాలుక ఎండిపోతుంది, గొంతు ఎండిపోతుంది. అటువంటి సమయంలో స్టార్ ఫ్రూట్ తింటే నీటిని సమృద్ధిగా మనకు చేకూరుస్తుంది. షుగర్ వ్యాధి, మధుమేహము, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి స్టార్ ఫ్రూట్ తింటే చక్కగా షుగర్ నియంత్రణలోకి వస్తుంది. రక్తములో షుగర్ నిల్వలు నియంత్రించబడతాయి, స్థిరీకరించబడతాయి. స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళకు కూడా దీంట్లో పీచు పదార్థం సమృద్ధిగా ఉండటం వల్ల బరువు తగ్గుతారు. దీన్ని స్టార్ ఫ్రూట్ తినచ్చు, స్టార్ ఫ్రూట్ జ్యూస్ కూడా తీసుకుని జ్యూస్ తాగొచ్చు. దీన్ని కూరల్లో వాడేటప్పుడు చింతపండు బదులుగా స్టార్ ఫ్రూట్ను వాడచ్చు. ఆ విధంగా పులుపు కలిగి చింతపండులా పనిచేస్తుంది. దీంట్లో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. Vitamin A, vitamin B, folic acid కూడా ఉంటుంది. ఈ ఫోలిక్ యాసిడ్ ప్రభావం వల్ల రక్తహీనత లేకుండా నివారిస్తుంది. విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల ఈ చిగుళ్ళ నుంచి రక్తం కారకుండా, చిగుళ్ళ నుంచి చీము కారకుండా నివారిస్తుంది. ఎప్పుడైనా ఒంటి మీద గాయాలైనప్పుడు, పుండైనప్పుడు, కత్తి, చాకు, బ్లేడు తెగినప్పుడు త్వరితగతిన పుండు మానటానికి విటమిన్ సి ఎంతో మేలు చేస్తుంది. విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి కూడా రాకుండా, వైరస్ రాకుండా కూడా నివారించగలిగే శక్తి ఉంది. బీపీ, రక్తపోటు ఉన్నవాళ్ళు మందులతో పాటు దీన్ని వాడితే బీపీ నియంత్రణలోకి వస్తుంది. గుండె జబ్బులు రాకుండా కూడా కాపాడే గుణం ఉంది. ఈ స్టార్ ఫ్రూట్ రక్తాన్ని శుద్ధి చేసి రక్తంలో ఉండే మలినాలు, విష పదార్థాలు, టాక్సిన్స్ వాటినన్నింటినీ కూడా సమర్థవంతంగా మూత్రపిండం ద్వారా విసర్జించబడటానికి దోహదపడుతుంది. ముఖం మీద, ఒంటి మీద త్వరితగతిన కొంతమందికి ముడతలు వచ్చేస్తాయి. అంటే వృద్ధాప్య ఛాయలు, నిజంగా వృద్ధాప్యం రాకుండానే ఛాయలు కనపడతాయి. అటువంటి వృద్ధాప్య ఛాయలను త్వరితగతిన ప్రవేశించకుండా నివారిస్తుంది. చర్మము కాంతివంతంగా మెరిసిపోతూ నిగనిగలాడుతూ ముఖం కళగా ఉండేటట్టు చేస్తుంది. మొటిమలు ముఖం మీద రాకుండా కాపాడుతుంది. చర్మం మీద గుల్లలు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ఈ పండు గుజ్జుని, ఈ స్టార్ ఫ్రూట్ పండు గుజ్జుని ముఖానికి రాసుకుంటే ముఖం కాంతివంతంగా తెల్లగా అవుతుంది. కేశ సౌందర్యాన్ని కూడా కాపాడుతుంది. ఎంట్రుకలు నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా, వెంట్రుకలు రాలకుండా కూడా నివారిస్తుంది. బాలింతలు స్టార్ ఫ్రూట్ తింటే శిశువుకి సమృద్ధిగా పాలు ఉత్పత్తి అవుతాయి. శ్వాస సమస్యలు, గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు నుంచి నీరు కారటం, ముక్కు నుంచి చీమిడి కారటం, సైనస్ సమస్యలు, ఇస్నోఫీలియా, ఆస్తమా, తుమ్ములు, దగ్గు, దగ్గుతో పాటు కళ్ళి, శ్లేషం, ఈ శ్వాస సమస్యలన్నింటినీ అరికట్టగలిగే గుణం ఉంది. పొట్టలో గ్యాసు, అసిడిటీ, జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం అవసరానికి మించి ఉత్పత్తి అయినప్పుడు ఛాతీలో మంట, పొట్టలో మంట, గ్యాస్ట్రైటిస్, పేగుపూత, పేగు రాపిడి, జీర్ణాశయంలో పుండు, గ్యాస్ట్రిక్ అల్సరు, చిన్న పేగు మొదటి భాగమైన డియోడెనంలో పుండు ఉండేవాళ్ళు ఈ పుండు మానిపోతుంది, గ్యాస్ సమస్యలు నివారించబడతాయి. దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరస ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. మలబద్ధకాన్ని నివారించడం ద్వారా మొలలు, అరిసెమొలలు, మూలశంక, పైల్స్ రాకుండా కాపాడుతూ, మలబద్ధకం లేకపోతే పెద్ద పేగు క్యాన్సర్, మలాశయము, రెక్టము క్యాన్సర్ కూడా రాదని చెప్పి వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కనుక ఇప్పటివరకు మీరు స్టార్ ఫ్రూట్ ఎలా ఉంటుందో తెలవకపోతే పట్టణాలు, నగరాలలో ఉండే పెద్ద పెద్ద పండ్ల దుకాణానికి వెళ్ళినప్పుడు స్టార్ ఫ్రూట్ అని అడగండి. లేదు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ పండ్లు అమ్మే సెక్షన్కి వెళ్ళి స్టార్ ఫ్రూట్ అని అడగండి. ఆ స్టార్ ఫ్రూట్ని తినటం ప్రారంభించండి. దీంట్లో అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు, ఖనిజ లవణాలు, రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే మూత్రపిండంలో రాళ్ళుంటాయో, మూత్రపిండ సమస్యలుంటాయో, మూత్ర సమస్యల కోసము మూత్రపిండాల డాక్టర్ల దగ్గర చికిత్సలు చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం స్టార్ ఫ్రూట్ వాడటము మంచిది కాదు. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారికి స్టార్ ఫ్రూటు నిషిద్ధముగా గమనించండి. మిగతా వాళ్ళందరూ పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా స్టార్ ఫ్రూట్ వాడటం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది.